Hi friends, welcome to Telugu web plus. మీ ఇంట్లో మీ పిల్లల టైంపాస్ కోసం బాహుబలి,భల్లాలదేవను ఇక ఇంటికి తీసుకెళ్లొచ్చు. అవును, మీరు విన్నది నిజమే. కానీ ఇక్కడ బాహుబలి అంటే ప్రభాస్, భల్లాలదేవ అంటే రానా దగ్గుబాటి మాత్రం కాదండోయ్. ఎందుకంటే వాళ్ళు తమ సినిమాల షూటింగ్ షెడ్యూల్స్ వదిలేసుకొని మీ పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి నిత్యం మీ ఇంటికి రాలేరు కదా. అందుకే ఈ రెండు పాత్రల పేరిట అచ్చం అలాగే ఉండే బొమ్మలు ఇప్పుడు మార్కెట్లోకి అందుబాటులోకి వచ్చాయి. గతంలో ఫేమ్ అయిన మోగ్లీ, చోటా భీమ్, లిటిల్ కృష్ణ వంటి ఆటబొమ్మల్లాగే ప్రస్తుతం బాహుబలి,భల్లాలదేవ toys సైతం మార్కెట్లో సందడి చేస్తున్నాయి. వైజాగ్కి చెందిన ఉదయ్ భాస్కర్ మదిలో పుట్టిన ఆలోచనలకి ప్రతిరూపమే ఈ bahubali,భల్లాలదేవ బొమ్మలు. ఇండియాలో సూపర్ హీరోస్గా క్రేజ్ ఉన్న వీళ్ల పేరిట బొమ్మలు ఎందుకు తయారు చేయకూడదు అనుకున్న ఉదయ్ భాస్కర్ ఈ బొమ్మల తయారీ కోసం అమెరికా, కెనడా అంతా పర్యటించారు. అంతిమంగా చైనాలో డీల్ సెట్ అయింది. చైనాలో టాయ్స్ మేకింగ్ తక్కువ ఖరీదులో అయిపోతున్నందున చైనాకు చెందిన లిల్లీపుట్ హబ్ అనే టాయ్స్ కంపెనీతో అగ్రిమెంట్ కుదుర్చుకున్నానని చెబుతున్నారు ఉదయ్ భాస్కర్. వీటికి ఇండియాలోనే కాకుండా విదేశాల్లోనూ భారీ డిమాండ్ ఉందని తెలిపారు ఉదయ్. ముఖ్యంగా ఫ్రాన్స్, జర్మనీ దేశాల్లో డిమాండ్ మరింత అధికంగా ఉందంటున్న ఉదయ్ భాస్కర్ ఈ బొమ్మల డిజైనింగ్ ఈజీనే అయినప్పటికీ మేకింగ్ మాత్రం చాలా కష్టమైందని వివరించారు. చిరంజీవిని పోలి ఉన్న టాయ్స్ కూడా రూపొందించాలని ప్లాన్ చేశాను. ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ కన్నా ముందే అందుకోసం ప్రయత్నాలు చేశాను. కానీ అది కుదరలేదు. ఆ తర్వాత bahubali,భల్లాలదేవ toys ట్రై చేశాను. అది వర్కౌట్ అయింది అని వివరించారు ఓ చిన్న సాఫ్ట్వేర్ కంపెనీకి డైరెక్టర్గా వ్యవహరిస్తున్న ఉదయ్ భాస్కర్. అమెజాన్లో ఈ టాయ్స్ ప్రస్తుతం అమ్మకానికి సిద్ధంగా ఉన్నాయి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ మరియు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Bye friends, see you again.